అందరికీ నమస్కారం. RAJADHANI NEWS TELUGU channel కి స్వాగతం.
మాచర్ల నియోజకవర్గం దుర్గి మండలం ఓబులేసినపల్లె గ్రామంలో పల్నాడు రైస్ మిల్కి ఉత్తరాన సుమారు నాలుగు కిలోమీటర్ల దూరంలో నాటుసారా బట్టీలపై ఎస్ఐ కోటయ్య తన సిబ్బందితో కలిసి మెరుపు దాడి చేశారు. ఈ సందర్భంగా రెండు వేల లీటర్ల బెల్లం ఊట తొమ్మిది డ్రమ్ముల్లో ఉండగా ఆయన ధ్వంసం చేశారు. సుమారు పది లీటర్ల నాటుసారాను స్వాధీనం చేసుకున్నారు. బట్టి నిర్వాహకులు పోలీసుల యొక్క రాకను గమనించి పరారీ అయ్యారని ఎస్ఐ కోటయ్య విలేకరులతో మాట్లాడారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసినట్లు ఆయన మీడియాకు వెల్లడించారు.
పట్టేద్దాం ఇక్కడికి.
మనోడు అడ్డు వీడియో చూస్తాను.
సార్ ఇచ్చండి సార్.
డ్రమ్ములు ఏదో లెక్కేసుకున్నది
సార్
సార్
తర్వాత
వస్తారా?
ఒకటి
కానీ ఫేస్ కనబడుతుంది.
ఒకటి మూడు నాలుగు, ఇది ఒకటి ఐదు సార్ దీంతో.
మధులే మీద పడుతుంది.
మరిన్ని వీడియోల కోసం RAJADHANI NEWS TELUGU channel.
Subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.